అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome to Sami and Asma channel. మీరు ఈ ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన కథను గురించి తెలుసుకోబోతున్నాం. సూరే కహఫ్ ఖురాన్లో పద్దెనిమిదవ సూర. ఈ దీనిలో నూట పది ఆయతులు ఉన్నాయి. ఇది మక్కాలో నాజిలైనటువంటి సూర. ఇందులో నాలుగు ముఖ్యమైన కథలున్నాయి. ఇందులో మొట్టమొదటి కథ అయినటువంటి గుహలో ఉన్న యువకులు కథ. ఇది ఇది కేవలం కథ కాదు, ఇది ఈమాన్ మరియు ధైర్యము మరియు అల్లాహ్ పై గల నమ్మకానికి చిహ్నం. ఇది అష్హాబ్ అల్ కహఫ్, గుహలో ఉండిన యువకుల కథ. ఈ కథ సూరే కహఫ్లో ఉంది. ఇది మనకు ఉపదేశం చెబుతుంది. అల్లాహ్ మీద నమ్మకం ఉంటే ప్రపంచం మొత్తం ఎదురైనా ఆయన రక్షణలో మనం ఉండగలుగుతాం. చాలా కాలం క్రితం ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ప్రజలు అన్ని వేళలా విగ్రహాలను పూజించేవారు. ప్రతి ఇంటిలో విగ్రహాలు, ప్రజల జీవితంలో అల్లాహ్ పేరు అనేదే కనపడేది కాదు. ఆ రాజ్యం పాలకుడు ఓ క్రూరమైన రాజు. అతనికి ఒకే ఒక నిబంధన, ఆ రాజ్యంలో ఎవరైనా విగ్రహాలను తిరస్కరించినా శిక్ష తప్పదు. అయితే ఆ రాజ్యంలో కొంతమంది యువకులు ఉన్నారు. వాళ్ళు ధర్మాన్ని ప్రేమించేవారు, నిజమైన సత్యాన్ని గ్రహించినవారు. వాళ్ళు విగ్రహాలను చూడలేక ఇలా అనుకుంటారు, ఆరాధనకు అల్లాహ్ ఒక్కడే, మరెవ్వరూ ఇంక లేరు, అల్లాహ్ తప్ప ఇంకెవ్వరూ లేరు. మనము ప్రజలతో కలిసి విగ్రహాలను పూజించడం అర్థవంతం. అల్లాహ్పై నమ్మకం ఉంచుదాం, ఆయనే మనను కాపాడగలడు అంటారు ఆ యువకులు. ఆ మాటలు వినగానే రాజు కోపంతో మండిపడతాడు. వాళ్లను తీసుకురండి, మరణశిక్ష వేసే ముందు వారిని తపస్సు చేయనివ్వండి. ఆ యువకులు అయినా భయపడలేదు. వాళ్లకు తెలిసింది ఒక్కటే, ఈ లోకపు రాజు ఏమి చేయగలడన్నా మాకు ఆఖరికి అల్లాహ్ ఉన్నాడు. అందుకే ఒక ఉదయం వారు ఓ నిర్ణయం తీసుకున్నారు. వారు ఊరిని విడిచి కొండల దిశగా ప్రయాణమయ్యారు. వారితో పాటు ఒక కుక్క కూడా ఉంది. అది వారికి తోడుగా ఉంది.
వాళ్ళు ఒక గుహ అయిన కహఫ్ని చేరుకున్నారు. అది చీకటి, శాంతమైన ప్రదేశం. అక్కడే తలదాచుకున్నారు. అల్లాహ్ పట్ల గల నమ్మకం వారిని అక్కడ నిద్రపోవడానికి దారితీసింది. అప్పుడు అల్లాహ్ తన కరుణను వాళ్ళపైన కుమ్మరిస్తాడు. వాళ్ళు నిద్రలోకి జారుకుంటారు. కేవలం కొన్ని గంటలే మేలుకుంటున్నామనుకుంటారు. కానీ మూడు వందల సంవత్సరాల పాటు వాళ్ళు నిద్రలో మునిగిపోతారు. ఆ మూడు వందల సంవత్సరాల పాటు పర్వతాలపై సూర్యుడు ఉదయిస్తున్నా ఆ యువకులు నిద్రలోనే ఉన్నారు. వాళ్ళ శరీరాలు కూడా చెడిపోలేదు. గుహలో వెలుతురు ఒదిగి ఉంటుంది. చీకటి వారిని కవచంలా కప్పుకుంటుంది. గృహద్వారం వద్ద కుక్క నిద్రపోతూ అక్కడే కూర్చుంటుంది. ఇతరులు ఆ గుహను చూడగానే వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. అది అల్లాహ్ చేసిన అద్భుతం. వారు నిద్రలో ఉన్నారు, కానీ రక్షణ ఆయన చేతిలో ఉంది. అల్లాహ్ అనుకున్న సమయాన ఆ యువకులు మేల్కొంటారు. ఒకరినొకరు చూస్తూ ఉంటారు. మనమేమో కొన్ని గంటలు నిద్రపోయామని అనుకుంటున్నాం. వారిలో ఒకరు ఆహారం తెచ్చే ఉద్దేశంతో నగరానికి వెళ్తాడు. అక్కడ వింత జరుగుతుంది వాళ్ళకి. ప్రజలు మారిపోయారు, రాజ్యాలు మారిపోయాయి, పద్ధతులు మారిపోయాయి. వాళ్ళు పాత నాణేలు ఇవ్వగానే ప్రజలు ఆశ్చర్యపోతారు. అప్పుడు ఇది చాలా ఏళ్ల క్రితం నాణ్యం, నువ్వు ఎవరు అని అడుగుతారు. ఆ యువకుడు ద్వారా ప్రజలకు తెలుస్తుంది ఆ యువకుడి ద్వారా ప్రజలకు తెలుస్తుంది ఇదో అల్లాహ్ చేసిన అద్భుతం అని. ఈ యువకులు అల్లాహ్ రక్షణలో ఉన్నారనే సాక్ష్యం. ఈ కథ మనకు చెప్పే సందేశం ఏంటి? ఈమాన్ ఉండాలంటే ధైర్యం ఉండాలి. అల్లాహ్ మీద నమ్మకం ఉంచితే ఆయన మనకు మార్గం చూపిస్తాడు. ఈ గుహలో ఉన్న యువకులు Ashab al Kahf వాళ్ళ జీవితం మనకు మార్గదర్శకమవుతుంది. ప్రతి శుక్రవారం సూర కహఫ్ చదవడం వల్ల మనము కూడా ఈ విశ్వాసాన్ని పదే పదే గుర్తు చేసుకోగలుగుతాము. అల్లాహ్ మనల్ని కూడా వారిలాగే సత్యం కోసం నిలబడేవానిగా చేయుగాక. ఆమీన్. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ సమీ అండ్ అస్మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.